హలో అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక ఇంట్రెస్టింగ్ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న షూట్ చేశాను, కొంచెం మొన్న కొంచెం షూట్ చేశాను. నేను ఏమేమి షూట్ చేశాను అనేది ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే మా అబ్బాయి ఏం చేస్తున్నాడు చూడండి. నేనైతే మీషోలో ఒక టాప్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. ఒక పార్సిల్ వచ్చింది. ఇంకా మా నాన్న అయితే ఏదైనా సరే ఒక ఆర్డర్ పార్సిల్ వచ్చిందంటే ఇంకా ఆయనే ఓపెన్ చేయాలి అండి. చేసేంతవరకు ఏడుస్తాడు, అంత కాదని నేను చేస్తే ఊరుకోడు అనమాట, ఏడుస్తాడు. అదేదో ఇంకా నాన్నతోటే ఓపెన్ చేపిద్దామని చెప్పేసి అట్లా ఇచ్చానమాట. చాలాసేపు ట్రై చేస్తున్నాడండి మా అబ్బాయి. లాస్ట్కి ఇక సాధించాడనమాట, ఓపెన్ చేస్తూ ఉన్నాడు. ఓకే, చూసారు కదా, కొంచెం పార్సిల్ కాబట్టి ఇది మనకి స్టాండర్డ్గా ప్యాక్ చేసి ఇస్తారు కదండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, నేను ఒక 5-6 టాప్స్ అయితే ఒక్కరోజు ఆర్డర్ పెట్టానమాట. ఒక్కరోజు వస్తాయనుకున్నాను, ఒక వీడియో లాగా యూజ్ అవుతుంది అనుకున్నాను. బట్ అది ఒక్కొక్కటి ఒక్కొక్క రోజులాగా ఇస్తున్నారు. చూడండి, నాకు చాలా బాగా నచ్చిన టాప్ అనమాట ఇది. అంబ్రెల్లా టాప్ ఒకటి సెలెక్ట్ చేసుకొని నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. చూడండి, ఇది ఇంకా ఫీడింగ్ టాప్ అనమాట. ఇది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది కాబట్టి నాకైతే నేను యూజ్ అవుతుంది అని చెప్పేసి ఫీడింగ్ టాప్ కాబట్టి జర్నీ చేయడానికైనా సరే, ఎటైనా బయటికి వెళ్ళినా సరే, ఎటైనా హాస్పిటల్కి వెళ్ళినా సరే ఇంకా మంచిగా యూజ్ఫుల్ ఉంటుందని చెప్పేసి ఇట్లా ఫీడింగ్ టాప్స్ అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. అందులో ఇది ఒకటైతే తీసుకున్నాను అనమాట. చూడండి, ఇది వచ్చేసి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుందండి. చూడడానికి చాలా బాగుంది. వేసుకుంటే కూడా నాకు చాలా బాగుంటుందని ఒక కాన్ఫిడెంట్ తోటి నేను ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. వచ్చేసింది, సూపర్ ఉంది. దీని మీద మనము బ్లాక్ కానీ రెడ్ కానీ లెగ్గిన్ వేస్తే చాలా బాగుంటుంది. ప్లాజో ప్యాంట్ వేసినా కూడా సూపర్ ఉంటుంది అనమాట. ఓకే, చూసారు కదండి, దీన్ని కొంచెం అంటే సైజ్ చేయించాలి అనమాట. సైజ్ చేయించిన తర్వాత నేను వాటర్లో పిండేసి మంచిగా వాష్ చేస్తాను. బాగుంది, కలర్ఫుల్గా నాకు చాలా బాగుంటుంది అనేది నాకు ఒకటి అర్థమైంది అనమాట. మా నాన్న అయితే నేను వీడియో ఒక పార్సల్ వస్తే ఎలా చూపిస్తానో ఫోన్లో మామూలుగా అలానే చూపిస్తున్నాడండి. అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు మా నాన్న అయితే. సరే, ఇంక ఇక్కడ చూడండి, అది అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మసాలా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇందులో చెక్క తక్కువ అయిందండి, చెక్క లేదు అనమాట. ఉంటే బాగుండేది. ఇలాచి, యాలకులు, మిరియాలు వేసాను, ధనియాలు. ఇది ఇట్లా వేయించుకొని పౌడర్ చేసుకుంటే మనకి 1 మంత్ అట్లా ఎన్ని మంత్స్ అయినా ఉంటుంది. కాకపోతే ఇందులో ఉన్న ఘాటు ఉంటుంది కదా, అది రోజు రోజు తగ్గిపోతూ ఉంటుందండి. 1 మంత్ కంటే ఎక్కువ యూజ్ చేసినా దాంట్లో రిజల్ట్ ఏముండదు, టేస్ట్ అంతగా ఉండదు అనమాట. నేను ఒక 20 డేస్కి సరిపోయేంత ప్రిపేర్ చేసుకొని మిక్సీ పట్టాను. అందులో వెల్లిపాయలు వేసాను, అందుకనే కొంచెం అట్లా కనిపిస్తుంది బరకగా, కానీ అట్లనే ఉండాలి మసాలా అంటే. ఇంకా ఒక డబ్బాలోకి అయితే స్టోర్ చేశాను అనమాట. అది వచ్చేసి ఒక 15 or 20 days అయితే యూస్ చేసుకోవచ్చు. నేను మసాలాలు ఎక్కువ యూస్ చేస్తానండి, నాన్ వెజ్ ఎక్కువ తింటాం కాబట్టి మసాలాలు ఎక్కువ యూస్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే మసాలా వేసుకుంటేనే నాకు చాలా బాగా నచ్చుతుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను Eggrice చేస్తున్నానండి. Eggrice కొరకు నేను 2 ఎగ్స్ అయితే వేసాను. నేను చేసుకుంటున్నానండి ఎస్పెషల్లీ చాలా రోజుల తర్వాత నేను చేసుకుంటున్నాను. కొంచెం స్పైసీగా మంచిగా ఫ్రైడ్ రైస్ చేసుకొని తినాలి అనిపించింది. అప్పటికప్పుడు నేను 2 ఎగ్స్ బ్రేక్ చేసి ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసాను. ఆల్రెడీ మనకి ఎగ్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం అయితే వేసుకోవాలి అండి, మరి చప్పచప్పగా ఉండకుండా. ఇంకా ఇక్కడేమో పచ్చిమిర్చి, ఆనియన్స్. కొంతమంది Eggrice చేస్తే ఎగ్ తీసి పక్కన పెట్టేసి మళ్ళీ అదే ఆయిల్లో ఆనియన్ పచ్చిమిర్చి వేస్తారు. బట్ అట్లా వద్దు నాకు, మళ్ళీ ఎందుకు గిన్నెలన్నీ స్మెల్ వస్తాయండి, అందుకని చెప్పేసి నేను అట్లనే ఉంచేసి అందులోనే ఆనియన్ పచ్చిమిర్చి వేసాను, కొంచెం పసుపు వేసాను, అల్లం పేస్టు ఇవన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి అన్నమాట. ఇది ఆయిల్లో బాగా ఉడికించుకున్న తర్వాత ఇంకా రైస్ ఉంది కొంచెం, ఆ రైస్ వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి నేను Eggrice చేస్తున్నాను. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే మనము ప్రిపేర్ చేసుకోవాలి అండి. ఇక చాలా బాగుంటుంది Eggrice అనేది. నేను ఎక్కువ ఫ్రైడ్ రైస్ అంటే Eggrice చేస్తాను, అప్పుడప్పుడు వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ చేస్తాను అన్నమాట. క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికమ్ ఇవి ఉంటేనే చేస్తాను. ఇందులో ఏదో ఒకటి లేకపోయినా అసలు బాగుండదు కదా అండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, నా ఎగ్ అయితే మంచిగా ఉడికింది, స్మెల్ రాకుండా. ఇవి అయితే ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు మంచిగా ఆయిల్లో బాగా వేయించుకున్న తర్వాత రైస్ వేసుకోవాలి. ఇది నా కొరకే కాబట్టి ఒక కప్పు, చిన్న కప్పు రైస్ అయితే వేస్తున్నాను. అదొక్కరికైతే ఫుల్గా సరిపోతుందండి. ఇంకా అది వచ్చేసి నేను ఈవినింగ్ టైంలో షూట్ చేశాను. ఈవినింగ్ టైంలో ఇంకా అంట్లు తోముతాం కదండి, అన్నం ఉంది కొంచెం, దీన్ని ఏదో ఒకటి చేసుకొని తినేయాలి, తర్వాత అంట్లన్నీ శుభ్రంగా క్లీన్ చేయాలి అనే కాన్సెప్ట్ తోటి నేను Eggrice అయితే చేస్తున్నాను. రైస్ వేసాను కదా, దీనిపైన కారం కొంచెం, మసాలా నేను ఇంతకుముందు చూపించాను చూడండి, ఆ మసాలా వేసాను. ఇంకా అంతకు మించిన గరం మసాలా, చికెన్ మసాలా ఇవి కూడా వేసుకోవచ్చు, బట్ ఇది ఒకటేసి సరిపోతుందండి. మస్తు టేస్ట్ వస్తుంది ఆ మసాలాతోటి రైస్ అనేది. ఇంకొకటి ఏంటంటే ఇది మొత్తం బాగా మిక్స్ అయినాక మంటను హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒక 10 మినిట్స్ అండి, 10 మినిట్స్ are 8 minutes బాగా ఫ్రై చేసుకోవాలి రైస్ని. ఇవన్నీ వేస్తే ఒక టేస్ట్ వస్తుంది. రైస్ ఫ్రై చేస్తే హై ఫ్లేమ్లో, అది కూడా హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఇలా కలపాలి అన్నమాట. ఇలా కలపడం వలన మనకి రైస్ బాగా వేగుతుంది కదా, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. 8 నిమిషాల నుండి 10 నిమిషాల వరకు బాగా హై ఫ్లేమ్ పెట్టేసుకొని మంచిగా వేయించుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేస్తే ఒక టేస్ట్ వస్తుంది, వేయించుకోవడం వలన ఒక టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇవి అంతే ఇక fried rice, Eggrice, egg fried rice అయితే అంటే ఇక ఇలా ఉంటే చాలా బాగుందండి. నేను సూపర్ ఎంజాయ్ చేసిన అనమాట, చాలా టేస్టీగా ఉంది. నేనైతే తినేసిన అంతే ఇక. నా కొరకు నేను ఎప్పుడూ చేసుకోను ఎగ్ సంబంధించింది, కాకపోతే మొన్న చేసేసుకొని తినేసాను హ్యాపీగా. ఇది చూసారా, నేను పచ్చి పులుసు చేస్తున్నాను. నాకెందుకో పచ్చి పులుసు చేయాలనిపించింది, చేశాను. విషయం ఏంటంటే నేను ఫస్ట్ ఆలుగడ్డ కూర చేసాను అనమాట, ఫ్రై. దాంట్లోకి చారు చేయాలి అనుకొని చారు చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి తాలింపు అయితే పెట్టానండి. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, సారీ ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకొని తర్వాత చింతపులుసు అయితే పోసేస్తున్నాను అనమాట.
నేను ముందే ఆలుగడ్డ ఫ్రై చేసి పక్కన పెట్టేశాను.
ఇక్కడ వచ్చేసి పులుసు కూడా అయిపోయింది. 2 మినిట్స్ కాగబెట్టుకుంటే ఇంకా వంట ఆల్మోస్ట్ అయిపోయినట్లే. ఒక ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకా పచ్చి పులుసు అయితే ఒక 2 మినిట్స్ కాగించుకుందాము. కాగబెట్టుకున్న తర్వాత ఇంకా అంతే. ఇంకా దీనిలో కొంచెం కారం వేయాలి అండి. కొంతమంది కారం వేయకుండా కూడా చేసేసుకుంటారు, బాగుండాలంటే కొంచెం కారం వేయాలి. ఓకే, చూసారుగా సాల్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇంకా అంతే అండి. ఓకే ఫ్రెండ్స్, ఇక నా వంట అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్, thank you.